నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Y S Jaganmohan Reddy Y C P అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గం పులివెందుల్లో మూడు రోజుల పాటు పర్యటన నిర్వహించనున్నారు. ఈ పర్యటన నవంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలకు షెడ్యూల్ చేయబడింది. మధ్యాహ్నం బెంగళూరులోని హెలికాప్టర్ ద్వారా పులివెందులకు చేరుతారు. చేరిన వెంటనే పులివెందుల క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించి స్థానిక ప్రజల సమస్యలు, అభ్యర్థనలు స్వీకరిస్తారు. పార్టీ కార్యకర్తలు, స్థానిక నాయకులు ఈ సభలో పాల్గొని వారి అంశాలను వివరించగలుగుతారు. ఈ రోజు పూర్తి రోజును ప్రైవేట్ కార్యక్రమాల కోసం కేటాయించారు. స్థానిక కుటుంబాల వివాహ వేడుకల్లో పాల్గొని అభినందనలు అందిస్తారు. అంతేకాకుండా పలు వ్యక్తిగత సమావేశాలు కూడా నిర్వహిస్తారు. పర్యటనలో పాల్గొనే వారితో వ్యక్తిగతంగా మాట్లాడి సమస్యలను తెలుసుకుంటారు. ఇక మూడవ రోజున పర్యటన ముగిసిన తర్వాత ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా తిరిగి బెంగళూరుకు వెళ్తారు. పులివెందుల క్యాంపు కార్యాలయంలో పార్టీ శ్రేణులు అవసరమైన ఏర్పాట్లను పూర్తి చేశారు. వైఎస్ జగన్ పర్యటనలో ప్రజా దర్బార్, ప్రైవేట్ సమావేశాలు, వివాహ వేడుకల హాజరు, స్థానిక నాయకుల సమావేశాలు లాంటి ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి. ఈ మూడు రోజుల పర్యటన ద్వారా ప్రజలకు ప్రత్యక్షంగా సమస్యలను విన్న పద్ధతిలో సమస్యల పరిష్కారం, పార్టీ కార్యకర్తలతో సమన్వయం మరియు సొంత నియోజకవర్గంపై దృష్టి పెడుతున్నారు. పులివెందుల్లోని ప్రజలు, పార్టీ కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు పర్యటనను స్వాగతించే ఏర్పాట్లలో జోరుగా మునిగిపోయారు.